Praise the Lord friends, welcome to Bible history quiz. Please like, share, subscribe our channel. Bible history క్విజ్లో మొదటి ప్రశ్న, నెహెమ్యా ఎవరి కుమారుడు? ఏ హకల్యా, బి హనాని, సి షెకన్యా, డి ఏది కాదు. సమాధానం చూసినట్లయితే నెహెమ్యా ఎవరి కుమారుడనగా నెహెమ్యా హకల్యా కుమారుడు. తర్వాతిగా రెండవ ప్రశ్న, నెహెమ్యా ఏ రాజు ఆస్థానంలో పనిచేసేవాడు? ఏ కోరేసు, బి నెబుకద్నెజరు, సి అర్తహషస్త, డి ఏది కాదు. నెహెమ్యా ఏ రాజు ఆస్థానంలో పనిచేసేవాడు? సమాధానం చూసినట్లయితే చూడండి, సమాధానం సి నెహెమ్యా అర్తహషస్త రాజు ఆస్థానంలో పనిచేసేవాడు. Option C. ఇక మూడవ ప్రశ్న చూసినట్లయితే నెహెమ్యా వద్దకు యూదులైన తన సహోదరులు వచ్చి ప్రాకారము పడద్రోయబడినని మరియు దాని గుమ్మములు కాల్చబడినని ఏ పట్టణము గూర్చి చెప్పిరి? ఏ యెరూషలేము, బి బెత్లెహేము, సి కనాను, డి ఏది కాదు. సమాధానం చూసినట్లయితే అది ఏ పట్టణము అని చూడవచ్చు. సమాధానం ఏ యెరూషలేము. యెరూషలేము. ఇక తర్వాతిగా నాలుగో ప్రశ్న, యెరూషలేము యొక్క ప్రాకారము పడద్రోయబడిననియు దాని గుమ్మములు అగ్నిచేత కాల్చబడిననియు నెహెమ్యా వినినప్పుడు ఏమి చేసెను? ఏ కూర్చుండి ఏడ్చెను, బి కొన్ని రోజులు ఉపవాసముండెను, సి దేవుని ఎదుట విజ్ఞాపన చేసెను, డి అన్నియు సరైనవే. సమాధానం చూడండి, సమాధానం చూసినట్లయితే D అన్నియు సరైనవే. నెహెమ్యా కూర్చుండి ఏడ్చెను, కొన్ని రోజులు ఉపవాసం ఉండి ప్రార్థించెను, దేవుని ఎదుట విజ్ఞాపన చేసెను. నెక్స్ట్ ఐదవ ప్రశ్న చూడండి. నెహెమ్యా యెరూషలేములోని తన వారి కొరకు ఏమని ప్రార్థించెను? ఆప్షన్ ఏ, ఇజ్రాయేలీలు కుమారుల పాపమును దోషమును ఒప్పుకొనుచు ప్రార్థించెను. నేనును బి నేనును నా తండ్రి ఇంటి వారును పాపం చేసితిమని ఒప్పుకొనుచు ప్రార్థించెను. సి నీ ఆజ్ఞలను, నీ కట్టడలను, నీ విధులను మేము గైకొనకపోతిమని ప్రార్థించెను. డి అన్నియు సరైనవే. సమాధానం చూసినట్లయితే డి అన్నియు సరైనవే. Friends, thanks for watching this video. Please like, share, subscribe our channel. Friends, thank you.